అంజనం అంటే ప్రస్తుత కాలంలో చాలామందికి తెలియకపోవచ్చు. ఒకప్పుడు పల్లెటూళ్ళలో ఈ అంజనం గురించి చాలామందికి తెలిసే ఉండేది. ఎందుకంటే అప్పట్లో ఏదైనా వస్తువులు పోయినప్పుడు, దొంగతనాలు జరిగినప్పుడు, తమ పశువులు తప్పిపోయినా లేదా తమ ఇంట్లోని వారు పారిపోయినా లేదా కనపడకపోయినా పలానా చోట అంజనం వేసేవారు ఉన్నారు, వారి దగ్గరికి వెళితే వాళ్ళు అంజనం వేసి చూసి జరిగిందంతా చెప్తారు అని చుట్టుపక్కల వారు సలహాలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అంజనాన్ని పెద్దగా నమ్మేవారు లేరు. అలానే అంజనం చూసేవారు కూడా చాలా అరుదు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ కూడా కొంతమంది ఈ అంజనం విద్యను అనుసరిస్తున్నారు. అంజనమును కొన్ని రకాల మూలికలు, ఆకుపసర్లు మరియు కొన్ని రకాల రసాయన మూలకాలను కలిపి కాల్చి అందులో మూలికా నూనెలను కలిపి నల్లటి కాటుక వలె చేస్తారు. ఈ కాటుకనే అంజనం అని పిలుస్తారు. ఈ అంజనాన్ని కావలసినప్పుడు తమలపాకు మీద ఒక చుక్క వేసి ఆ చుక్కలో దీపపు వెలుగున ఏకదృష్టితో చూస్తూ జరిగినది చెబుతూ ఉంటారు. ఈ పోయిన వాటిని కనుగొనే అంజనం గురించి వేమన తను రచించిన కొన్ని పద్యాలలో ప్రస్తావించాడు. అంజనం గురించి ప్రస్తావన ఉన్న వేమన పద్యాల గురించి చెప్పుకునే ముందు వేమన గురించి కొంచెం తెలుసుకుందాం. వేమన అసలు పేరు గోన వేమారెడ్డి. వేమనపై అధ్యయనం చేసిన పరిశోధకుల అభిప్రాయం ప్రకారం వేమన రాయలసీమ వాసి అయినప్పటికీ కొంతమంది కడప జిల్లాలోని గండికోటలో జన్మించాడని, మరికొంతమంది అనంతపురం జిల్లా కటారువారిపల్లె నివాసి అని అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ వేమయ్య గారు అని పిలువబడే అనంతపురం జిల్లాలోని కటారుపల్లె ప్రాంత నివాసులు గుర్రంపై స్వారీ చేస్తూ రాయలసీమ జిల్లాలలో ఇప్పటికీ పర్యటిస్తూ ఉంటారు. ఈ వేమయ్య గారి సంస్కృతిని బట్టి చూస్తే వేమయ్య కటారుపల్లెకు చెందినవాడుగా భావించవచ్చు. వేమన ఏ కాలానికి చెందినవాడు అని ఖచ్చితమైన ఆధారాలు లేనప్పటికీ వేమన పద్యాలపై పద్దెనిమిది వందల ఇరవై ఇరవై తొమ్మిది మధ్య కాలంలో పరిశోధన చేసినటువంటి సిపి బ్రౌన్ అనే పరిశోధకుడు వేమన పదమూడు వందల యాభై రెండవ సంవత్సరంలో జన్మించి ఉండొచ్చని అభిప్రాయపడ్డాడు. ఈ సిపి బ్రౌన్ అనే ఆయన బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్లో కడప సహాయ కలెక్టర్గా ఉన్న సమయంలో తెలుగు నేర్చుకుని వేమన పద్యాలను అనేక తాళపత్రాల నుండి మరియు ప్రజల కంఠస్థంలో ఉన్న వేమన పద్యాలను సేకరించి భద్రపరచడమే కాకుండా ఈ పద్యాలను ఆంగ్లంలోకి అనువదించాడు.
తెలుగు భాషపై ఈయన చేసిన పరిశోధనలకు గాను అతని గుర్తుగా కడపలో ఇతని పేరు మీద సిపి బ్రౌన్ లైబ్రరీని నెలకొల్పారు. పదహారు వందల అరవై ఏడవ సంవత్సరంలో ప్రచురితమైన జాన్ మిల్టన్ అనే రచయిత రాసిన ప్యారడైజ్ లాస్ట్ అనే పుస్తకంలో కూడా అంజనం గురించి ప్రస్తావన ఉందని ఈ సిపి బ్రౌన్ తన పుస్తకంలో రాసుకున్నాడు. వేమన పద్యాలు చాలా సరళ భాషలో ఉంటాయి. కానీ కొన్ని పద్యాలు అర్థమైనట్టే ఉంటాయి, కానీ అర్థం ఒకటిగా ఉంటుంది మరియు అంతరార్థం మరో రకంగా ఉంటుంది. ఇలాంటి పద్యాలను రసవాదం గురించి చెప్పిన పద్యాలలో గమనించవచ్చు. ఇక అసలు విషయానికి వస్తే, పోయిన వస్తువులను కనుగొనే అంజనం గురించి ప్రస్తావన వేమన రాసిన కొన్ని పద్యాలలో గమనించవచ్చు. ఆ పద్యాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఆత్మలోని సొమ్ము నంజనంబున జూచి ఇంట తిరుగు నట్టి యాతడు యోగి పుంజుగూటి నుండి ప్రొద్దురింగేయి కూయు విశ్వదాభిరామ వినురవేమ.
ఈ పద్యం యొక్క భావాన్ని బట్టి చూస్తే ఆత్మలో ఏముందో అంజనం వేసి కనుక్కున్నట్లుగా తెలుసుకునేవాడే నిజమైన యోగి. అది ఎట్లా అంటే, కోడిపుంజును ఎవరు లేపకపోయినా అది తాను లేవాల్సిన జాముకు ఖచ్చితంగా లేచి కూత వేస్తుంది అనేదే ఈ పద్యం యొక్క భావం. యోగి వేమన ఈ పద్యంలో అంజనాన్ని మనోనేత్రంతో పోల్చినట్లుగా అనిపిస్తుంది. వేమన ఇంకొక పద్యంలో అంజనం గురించి ఇలా రాసినాడు.
సొమ్ము పడిన చోట శోధింప కల్గును సొమ్ము పడని చోట శోధనేల అంజనంబులేక నాసొమ్ము దొరకునా విశ్వదాభిరామ వినురవేమ.
ఈ పద్యం యొక్క అర్థం ఏంటంటే, ఏదైనా సరే పోగొట్టుకున్న చోట వెతికితేనే దొరుకుతుంది. పోగొట్టని చోట ఎంత వెతికినా అది దొరకదు. అంజనం లేకపోతే ఆ సొమ్ము దొరకదు అనేదే ఈ పద్యం యొక్క అంతరార్థం. ఇక్కడ అంజనం అంటే రెండు అర్థాలు మనకు కనిపిస్తాయి. ఒకటి, అంజనం అంటే పోయిన వస్తువులను కనుగొనే ఒక దివ్యమైన కాటుక. మరి రెండవ అర్థం దివ్య దృష్టి లేదా దివ్య జ్ఞానం లేదా మనోవిజ్ఞానం అయి ఉండవచ్చు.
ఇక వేమన అంజనంపై రాసిన మూడవ పద్యం. బ్రహ్మమున్న చోట పరగంగ తెలియక ఎందు వెతక బ్రహ్మమేల కలుగు అంజనంబు లేక నాసొమ్ము దొరకదు విశ్వదాభిరామ వినురవేమ.
ఈ పద్యం యొక్క అర్థం ఏంటంటే, బ్రహ్మము నీ ఆత్మలోనే ఉందని తెలుసుకోలేక ఎక్కడెక్కడో వెతికితే ఆ బ్రహ్మజ్ఞానం ఎట్లా దొరుకుతుంది? అంజనం అనే జ్ఞాన విజ్ఞానం లేదా దివ్య జ్ఞానం లేనిదే ఆ బ్రహ్మజ్ఞానం దొరకదు అనేదే ఈ పద్యం యొక్క ముఖ్య ఉద్దేశం.
Vemana అంజనం గురించి రాసిన నాలుగవ పద్యం.
అంజనంబు కనుల కంటించి చూచిన సొమ్ము దొరకు భువిని సూత్రముగను నమ్మి గురుని కరుణ నభమంటి చూడరా విశ్వదాభిరామ వినురవేమ.
ఈ పద్యం యొక్క భావాన్ని గమనించినట్లయితే అంజనమును కన్నులకు పెట్టుకొని చూసి భూమిలో ఉండే సొమ్మును ఎలా కనుక్కుంటామో అదేవిధంగా మంచి గురువుని నమ్మితే అతడు ఇచ్చే జ్ఞానం వల్ల ఆకాశమంత ఎత్తుకు ఎదగవచ్చు అని అర్థం. ఈ పద్యంలో మరొక రకమైన అర్థాన్ని కూడా మనం చూడవచ్చు. అదేంటంటే గురువుని నమ్మితే అతడు చూపే కరుణ వల్ల శూన్య జ్ఞానంలో నుంచి విజ్ఞానాన్ని పొందవచ్చు అనేదే ఈ పద్యం యొక్క భావం. అంజనం గురించి వేమన ప్రస్తావించిన ఐదవ పద్యం.
అంజనమ్ము బెట్టి ఆత్మలో ద్రవ్యంబు గనగలేని ఘనత కడగి ఎరగి ఆశదప్పినప్పుడతడెపో యోగి విశ్వదాభిరామ వినురవేమ.
వేమన రాసిన ఈ పద్యంలో అంజనం అంటే దివ్య జ్ఞానం అనే అంతరార్థం అయి ఉండవచ్చు. అంటే జ్ఞానాన్ని పెట్టి ఆత్మతత్వాన్ని యత్నించి చివరకు తెలుసుకుని ఇచ్చ మీద ఆశపడనట్టివాడే నిజమైన యోగి అని అర్థం. యోగి వేమన రాసిన ఈ పద్యాలను ఆధారంగా చేసుకుని వేమన కాలంలో అంజనం అనే విద్య ఆచరణలో ఉండేదని చెప్పవచ్చు.